శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. వేమనస్వామి పద్యాలలో ఈరోజు మరణం అనేది పుట్టినప్పుడే నీకు తోడై ఉన్నది, అది ఎప్పుడైంది తెలియదు. అందుకే పెద్దలు క్షణభంగురం అన్నారు, నీటి మీద బుగ్గ మాదిరి అని. మన కళ్ళల్లో కావరం, మదం అంటే అహంకారం ఉండి, అహంకారం అనే తెర్ర ఉండి ఉండినా కూడా మనకంటే ముందు వారు వెనుకవారు చనిపోతా ఉండంగా తను కూడా ఒకరోజు దగ్ధుడయ్యేవాడే. దగ్ధము దగ్ధుడయ్య కావడం అంటే మరణం అని తెలుసు కూడా నేను చాలా రోజులు బతుకుతాను అనేటువంటి దాంతో మోసపోతూ ఉంటారు జనులంతా అని దివ్యమైన సందేశాన్ని వేమన స్వామి ఈ పద్యంలో చెప్పాడు. అది ఏ పద్యం అంటే, కన్నులందు మదము గప్పి కానరుగానే నిరుడు ముందుటేడు నిన్న మొన్న దగ్ధులైన వారు తమ కంటే తక్కువ. నిరుడు ముందటేడు, పోయిన సంవత్సరము అంత ముందు సంవత్సరము, నిన్న మొన్న గడిచిన రోజు, అంతకుముందు గడిచిన రోజు మొన్న, నిన్న మొన్న అనేటివి గ్రామీణ భాష పదములు. గడిచిన రోజును నిన్న, మొన్న అంటే అంతకుముందు గడిచిన రోజును మొన్న అని. నిరుడు అంటే పోయిన సంవత్సరము, ముందటేడు అంటే అంతకుముందు సంవత్సరం. ఈ కాలగర్భంలో అంతా తన కళ్ళ ముందరనే కలిసిపోతుంటారు కదా. దీనికి కండ్ల కండ్ల యందు మదము అంటే అహంకారం గప్పి కానరు గాని విచారించరు, చూడరు.
తన ముందటనే వీళ్ళంతా దగ్ధులు అవుతా ఉన్నారు, చనిపోతున్నారు. తనకన్నా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ. నేను కూడా ఒకసారి పోతానే అనేది నాకు తెలీదు, నేను శాశ్వతంగా ఉంటా, పోయిన వాళ్ళు పోయినారు, నా ఆయుష్ ఏమో బాగా దండిగా ఏళ్ళు జీవిస్తా అనేటువంటి ఒక అహంకారంతో ఉంటారు. ఎప్పుడైనా నేను సావాలి కదా, ఈ సావును ఎట్లా తప్పించుకోవాలా అనేటువంటి యొక్క విచక్షణ జ్ఞానం ఉండదు అని ఒక దివ్య సందేశం. ఆ మరణంను ఎట్లా తప్పించుకోవాలా అనేటువంటిది వాడు ఆలోచన చేయడు అనేటువంటి ఇది భాగవతంలో ఈ విధంగా చెప్తారు. ఏ ఎట్లా అంటే, వాసుదేవ శ్లోక వార్తలాలించుచు కాలమే పుణ్యుండు గడుచుచుండు గడుపుచుండు. గురువాక్య ప్రకార పరిశీలన ద్వారా, గురువు ద్వారా పరిపూర్ణ బోధన ఎవడితే విచారించకుండా ఉంటాడో అతని ఆయువు దక్క, అట్లా విచారణలో ఉండేటువంటి పుణ్యపురుషుని ఆయువు తక్కువ, అన్యుల ఆయువులు ఉదయాస్తమానంబుల ఉగ్రకరుండు. పొద్దుపరచడము పొద్దుగూకడము సూర్యుడు, ఉగ్రకరుడు సూర్యుడు. వంచించి కొనిపోవా వాడది ఎరుగక జీవింతు పెక్కేండ్లు సిద్ధ మనసు. సంవత్సరములు గడిచే కొద్దీ నేను పెద్దవానైనా అని సంతోషపడుతున్నాను, కానీ నా ఆయుష్లో క్షీణించింది. సంవత్సరములు జరిగే కొద్దీ ఆయు క్షీణించి మరణానికి దగ్గరైతుందా అని ఆలోచించడు. ఆలోచించకుండా నేను ఏమో పెద్దగా జీవిస్తానని అంగనా పుత్ర గేహ రామాది విత్తాది సంసార హేతుక సంగ సుఖము, భార్య బిడ్డలు ధన కనక వస్తువాహనములు అనే దాంట్లో మునిగి తేలుతూ ఉండంగా కాలంబు తరి ఎరిగి, కాలం తరిగిపోయేది ఎరిగి దండధర కింకరులు వచ్చి తాండనములు చేసి కొనిపోవ పుణ్యము చేయనైతి పాపరైతి నని నిట్లు పలవరించు. అప్పుడు ఆయుష్ తీరుతానే యమధర్మరాజు భట్లు వచ్చి పట్టుకొని పోయేప్పుడు, అయ్యో ఎంత పొరపాటు పడితే నేను, పెద్దల మాట వినకపోతే, పెద్దల వాక్యం వినకపోతే, గురువుల దగ్గర చేరకపోతే కదా అని వాపోతే అప్పుడు ఏమొస్తుందయ్యా, ఏమి రాదు. అయినా నువ్వు పెరిగే కొద్దీ నీ వయస్సు ఇంకా మళ్ళా తరిగే కొద్దీ కూడా ముందు చూపు పోగొడతాడు చత్వారి.
ఆసుపత్రి పోయి అద్దాలు పెట్టుకుంటావు. పండ్లు పోగొడతాడు, హాస్ప హాస్పిటల్ పోయి మళ్ళీ పండ్లు కట్టించుకుంటాడు. జుట్టు తెల్ల చేస్తాడు. అంటే ఎన్ని నోటీసులు, మరణానికి దగ్గర అవుతాడో చూసుకో, ఇప్పుడు నేను జాగ్రత్త పడు జాగ్రత్త పడు అని చెప్తా ఉండే. ఆ కాన్ రాకుండా ఎంటికలకు నల్ల రంగు వేసుకుంటాడు, మోకాళ్ళు పోగొడతాడు, ఆపరేషన్ చేసుకుంటాడు, అంటే కర్రను పట్టుకుంటాడు. కానీ ఏమి నాకు ఈ స్థితి వచ్చింది అని అట్లా దైవం దిట్టు చూడరు, శపించే చూడడని ఒక సందేశాన్ని భాగవతంలో కూడా ఇస్తే, ఇంకొక చోట ఏం చెప్తాడు అంటే, కంటిరేమన వారు గనులు గృహస్థులై విఫలులై గైకొన్న వెర్రితనము బద్ధార్థులయ్యుండి పాయరు సంసార పద్ధతి నూరక పట్టుబడిరి. సంసారంలో పట్టుబడి కర్మకు బద్ధులై ఉన్నారు. కలయోనులందెల్ల గర్భాద్యవస్థల పురుషుండు దేహి అయి పుట్టుచుండు. ఎనభై నాలుగు లక్షల యోనుల్లో కర్మబద్ధుడై కోరిక కలిగినటువంటి వాడై భ్రాంతితో పుట్టడం సావడం పుట్టడం సావడం. తన్నెరుగడు కర్మతంత్రుడై కడపట ముట్టడు. నేనంటే ఏమిటి తెలుసుకోడు పెద్దల దగ్గర పోయి. ఎందుకు? కర్మతంత్రుడైనాడు, కర్మకు లోబడి బద్ధుడైనాడు. భవశతములకునైన నూరు మాటలు పుట్టి సచ్చినా కూడా వాడు ఆ తావలకి పుట్టని సావని మార్గానికి పోడు. దీని శుభం లేదు, దివ్య కీర్తియు లేదు. శుభం ఉంది అంటే లేదు, కీర్తి లేదు. జగతి పుట్టి పుట్టి సచ్చి సచ్చి పొరల నేల పుట్టడం సావడం ఇదే. పుట్టని చావని త్రోవ వెదుకుకొనుట దొడ్డ బుద్ధి. ఆ పుట్టకుండా సాగకుండా ఉండేటువంటి మార్గం ఏదో, పుట్టుగిట్టులు లేని మార్గం ఏదో, రాకుండా పోకుండా ఉండేటువంటి ఆ పరిపూర్ణ బోధ ఏదో, అది పరిపూర్ణ గురువుల దగ్గరికి పోయి తెలుసుకోక కాలచక్రంలో కర్మకు బద్ధుడయ్యి కర్మలు చేసుకుంటూ భార్యాపుత్ర సంసారములు అనేటువంటి ఊబిలో ఇరుక్కొని ఇట్లా కలిగినా లోపలికి పోతాడు, అట్లా కాదన్నా లోపలికి పోతాడు. ఊబి అది ఊబి, దాంట్లో గడ్డకొచ్చే మార్గం తెలియలేదు. ఈ సంసారాన్ని ఊబి నుండి గడ్డకు తీసుకొని రావాలంటే ఒక గురువే, పరిపూర్ణ గురువే తప్ప వినక లేదు. ఇది తప్పించుకోండి, ఈ మరణాన్ని నుండి తప్పించుకునేటువంటి ఒక సాధన ఏదంటే అది పరిపూర్ణ బోధ గురువు అనే ఒకటి దివ్య సందేశాన్ని ఆ భాగవతంలోనూ అటు వేమన గారు తెలియజేశారు.